నమస్కారం, welcome to G K News nine.
అయితే పోలీస్ స్టేషన్లో ఓ రూమ్ లోకి తీసుకుపోయారు.
తీసుకుపోయారు సార్.
ఆ,
తీసుకుపోయిన తర్వాత నేను తీసుకుపోయేటప్పుడు ఎస్ఐ సార్ ఉండే, బాబు నువ్వు ఆడ బయట బెంచ్ కాడ కూర్చో, నేను నీకు వచ్చి కలుస్తాను ఎస్ఐ సార్ అన్నోడితోటే నేను సరైన కూర్చున్నా.
ఆ.
అయితే ఈ షాపు అనేటైనా ప్రెస్, ఆయన ప్రెస్ ఏంది మన రామడుగులో ఎన్నో ఆయన ఒక ప్రెస్ అట, నాకు తెలియదు.
ఎక్కడ? రామాడుగు అయిందా?
ఆ, రామడుగులే ఏదో ప్రెస్ లెక్క వర్క్ చేస్తాడట. అయితే గొర్రెలు పోయినాయి అయినాయి ఆయనట.
ఆ.
ఆ సంగతి మనకు తెలియదు.
అంటే ఆయన రామాడుగా లేక మీ ఊరా?
మా వెలిసి వెలిసాలనే.
వెల్చాల? వెల్చాల, వెల్చాల ఆయన విలేకరి.
ఆ, ఆ, అయితే ఆ, అయితే నేను కూడా వీళ్ళ అదే నాకు ఫస్ట్ సార్ కూడా స్టేషన్ తీసుకుపోయి తొక్కిచ్చింది ఎవరితో సార్ కూడా నేను అడిగితే, నేను చెప్తా బిడ్డ నువ్వు తర్వాత తీసుకురాపో అని నాతోటి చాలా మన ఇది కానిస్టేబుల్కి ఇట్లా అన్నారు.
ఆ, ఆయనే గొర్రెలు పోయినాయా? ఆ,
అన్నోడితోటే ఇప్పుడు దగ్గరుండి ఈయన ప్రెస్ ఏది షాపు కొట్టించే వరకు ఇక నువ్వే కొట్టించినట్టేనే, ఇక నేను ఒక్కరినే ఉన్నాడు, నాకు వెనక తోలు లేడు, ఎవరు లేరు.
ఆ.
ఇప్పుడు నేను ఒక్కనే తీసుకుపోయినా కూడా నేను ఒక్కనే ఉన్నా.
అచ్చా, విలేకరులు గొర్రెలు పోయినాయని దొంగ నేరం పెట్టి కొట్టిస్తుండ్రు.
పె- పెట్టి దగ్గరుండి కొట్టిస్తాడు.
ఆ,
మళ్ళీ నేనేమన్నా మాట్లాడదామంటే నాకు వెనక ఎవరు లేరు, నేను ఒక్కనే ఉండిపోయినా.
ఆ, ఆ,
మళ్ళీ ఒకటి నేను అడిగింది అనుకో, ఎస్ఐ సార్ ఏం సంగతి సార్ అని నేను అడుగుదామంటే సారు మాట్లాడతలేడు, పోతాండు వస్తాడు పోతాండు వస్తాడు.
ఆ,
ఆ లోపు ఇక నన్ను లోపల కూడా సార్ నా బిడ్డకు పస్కరైనాడు సార్, నేను వెళ్ళిపోతా సార్ అంటే ఆవ్ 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 అని రెండు మూడు సార్లు ఎస్ఐ సార్ కూడా అన్నాడు.
ఉమ్,
అన్నడితో తీసుకోపోతుంది అన్నుడు లోపే నేను అంతసేపు అన్నీ ఆగిపోయినా.
ఆ,
ఇక లాస్ట్కు రెండు మూడు సార్లు రిమాండ్లో పెట్టి కొట్టేసిళ్ళు, బాగానే కొట్టిళ్ళు.
కొట్టిర్రు. ఆ,
కొట్టిన తర్వాత కాళ్ళు ఇట్లా అరికాళ్ళ మీద ఇట్లా ఇట్లా నడుచుకుంటా నడుచుకుంటా ఇట్లా నడుచుకుంటా నడుచుకుంటా వచ్చే వరకు ఎస్ఐ సార్ కాడికి వచ్చే వరకు ఎస్ఐ సార్ ఉండి అయ్ కరెక్ట్గా నడువురా అని అన్నుడితోటే సాధన అయితే లేదు. ఇక సాధన అయిపో పోవడంతోటే బాబు నేను తీసుకోపో నువ్వు సంతకం పెట్టరా పేపర్ మీద అన్నుడితో సంతకం పెట్టిన.
ఆ, ఆ.
సంతకం పెట్టుడుతోటే తీసుకోపోరా అన్నుడితోటే నిమ్మలంగా జబ్బ మీద చేసుకొని నిమ్మలంగా తీసుకొచ్చుకొని ఇంటికాడ తీసుకో దించిన.
మీ అత్తమ్మ రాలేదా?
రాలే.
నువ్వే తీసుకొచ్చినావా?
ఆ, మా అత్తమ్మ వాళ్ళ పెద్ద కొడుకుది హాస్టల్లో తోలడానికి పోయింది.
ఆ, ఆ,
అయితే హాస్టల్ స్కూల్ స్టాల్ అయినాయి కదా, అటు పోయింది.
అమ్మ, ఆ,
అటు పోవడంతోటే ఇక జబ్బు మీద చేసుకొని నిమ్మలంగా తీసుకొచ్చుకున్నా, ఇంటికాడ పెట్టుకున్నా. మళ్ళీ తెల్లారి గట్ల తీసుకురమ్మా అన్నోడితోటే నేను పని జీతం ఉంచుకున్న కాడ ఆ రోజే చెప్పిన ఎస్ఐ సార్ తోటి, సార్ నేను తీసుకొస్తా తోలిపోతా సార్, మళ్ళీ మీరు ఫోన్ చేస్తే తీసుకొచ్చుకున్నా సార్, నేను జీతం ఉన్న కాడ ఇట్లా సార్ అని నేను అన్నుడితోటే సరే బాబు అన్నాడు.
ఉమ్, ఆ, ఆ,
దించిన. జ్వరం వచ్చిందిరా బాబు నువ్వు తొందరగా వచ్చి వీడిని తీసుకోపోతు రారా అన్నుడితోటే నిన్న మధ్యాహ్నం వచ్చి తీసుకొని వచ్చిన.
ఆహాహా,
నిన్న మధ్యాహ్నం వచ్చి మళ్ళీ రెండు సూదులు వేయించిన ఆర్ఎంపీ కాడ, పోచమ్మల తాత డాక్టర్ పోచమ్మల కాడ రెండు సూదులు వేయించిన.
ఆ, ఆ, ఆ,
కొన్ని మా అత్తమ్మ ఉడుకు నీళ్ళును అదొకటి ఇదొకటి వేసి కాగబెట్టి ఇప్పుడే లేచింది.
ఆ.
మరి ఈయన నేరం ఒప్పుకున్నాడా?
సార్ వాళ్ళు కొట్టే దెబ్బలకి ఒప్పుకున్నాడు సార్.
ఆ పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు ఫస్ట్ నేరం ఒప్పుకున్నాడో ఒప్పుకోలేదో నాకు తెలియదు.
లంజోడుక ఎరకలు లంజోడుక అని.
మొన్న రీసెంట్గా ఏది ట్వంటీ సిక్స్ నాడు నేను ఒక్కరిని తీసుకుపోయిన నాడు కొట్టిన తర్వాత ఒప్పుకోరా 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 అన్నది మాకు వినబడ్డది. అల్లుడితోటే కొట్టుడితోటే ఒప్పుకో సార్ నేను తీసిన సార్ నేను తీసిన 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 అంటే సౌండ్కు నేను బయట నిలబడుతోటే తీసిన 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 తీసాను అని ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నోడితోటే మళ్ళీ రీసెంట్గా మళ్ళీ నాకు ఎస్ఐ సార్ కూడా చెప్పిండు, బాబు వాడు తీసి నన్ను ఒప్పుకుంటా అంటే సార్ అంటే, తీసిన దాని తర్వాత నేనేం చేస్తా సార్, నేను పేదోన్నే వాడు పేదోడే సార్, ఏదన్నా ఉంటే మీరు మాట్లాడురు సార్ అంటే, ఏం లేదు బిడ్డ నేను నేను ఫోన్ చేసినప్పుడు వాడిని తీసుకుని రావాలి నువ్వు గంతే అని అన్నాడు ఎస్ఐ సార్.
మళ్ళీ ఏమన్నా ఆధార్ కార్డు బీధార్ కార్డు తీసుకున్నాడా?
లేదు ఫస్ట్ తీసుకున్నాడు, నా సెల్ నెంబరు బుక్లో రాసుకొని పెట్టుకున్నాడు.
గంతే, ఏ కేసు రాయలే, ఏది రాయలే.
ఫస్ట్ నాడు తీసుకున్నాడు ఆధార్ కార్డు గీధార్ కార్డు
అదే పదకొండు పన్నెండు తారీఖు నాడు అప్పుడు తీసుకున్నాడు. మళ్ళీ ఇరవై ఆరు తారీఖు నాడు తీసుకుపోయినాక ఇరవై ఏడు దాకా కొట్టిండు, కానీ ఏం తీసుకోలే
ఏం తీసుకోవాలి ఆధార్ కార్డు ఇట్లా ఏం తీసుకోలేదు ఏం తీసుకోలేదు
ఏం తీసుకోలే. ఇరవై ఏడు తారీఖు నాడు కొట్టి పంపించిండు.
పంపించాడు. తీసుకుపోతానని కానిస్టేబుల్ సారు మా ఇద్దరు ఫోటో తీసుకున్నాడు. తీసుకొని నీ మనిషి నీకు అప్ప చెప్తాను అని ఫోటో తీసుకున్నాడు. నాకు అప్ప చెప్పిండు, నేను తీసుకొని వచ్చిన సార్.
నీ పేరు అయితే పెట్టలేడుగా కేసులలో.
నా పేరు పెట్ట నాది ఓన్లీ సూర్యుడికి ఆధార్ కార్డు అని పెట్టుకున్నాడు. సంతకం పెట్టమన్న కాడ నా సంతకం పెట్టిన.
ఇప్పుడు ఈ విలేకరి సాహెబ్ అన్న వారియే గొర్రెలు పోయినాయి ఏడు తారీఖు నాడు, మన ఐదో నెలల గొర్రెలు పోయినాయి మేలో మేలో పోయిన గొర్రెలను ఈయననే తీసిండని ఈ మధ్యలో తీసుకొచ్చి కొట్టిర్రు, అంతే కదా.
ఆ మేలో పోయినాయట సార్.
అవును సార్.
అంతే సార్.
మళ్ళీ ఇరవై ఆరు తారీఖు నాడు కొడితే ఇరవై ఏడు తారీఖు నాడు కూడా జైలుకు తీసుకపోలే, కోర్టుకు తీసుకపోలే, కొట్టి ఎల్లగొట్టిర్రు అండ్ ఒప్పించారు, రికార్డు చేసుకున్నారు, అంతేనా?
సార్ సార్ అంతే.
అంటే ఇది అన్నిటికీ కారణం నాకు ఏమనిపిస్తుంది అంటే పన్నెండు తారీఖు నాడు దొంగతనం చేసినావు అన్నది ఒప్పుకోలేవు, అది ఏదో దొరికినట్టుంది ఎవడు. తర్వాత మళ్ళా ఇది ఏడ పోలీసులకు చెప్తారేమో అని భయంతో మళ్ళీ నేను తీసుకుపోయి కొట్టిర్రు అన్నట్టు ఎవరికి చెప్పొద్దు అని, అంతేనా?
అంతే సార్, అంతే సార్.
ఎల్చాల గ్రామంలో ఎరకల్లి కుటుంబానికి చెందిన ఇతడు కూతాడి కనకయ్య, వాళ్ళ భార్య అనిత. ఇలా నాన్న చనిపోయినారు, అమ్మ చనిపోయింది. ఇక్కడనే ఇల్టమచ్చాడు. వాళ్ళ అత్తమ్మ ఇక్కడ ఉన్నది. పాపం వీళ్ళ ఉంటుండగా వీళ్ళకి ఇద్దరు కొడుకులు. ఇతడు కట్కే పని చేస్తాడు. ఎవరి దగ్గర అంటే తిరుపతి దగ్గర, కట్కే తిరుపతి దగ్గర పని చేస్తాడు. అక్కడ గొర్రెలను మేపుతాడు, గొర్రెలను ఆ మాంసం అమ్ముతా ఉంటాడు. ఇతడు చేస్తున్న సంవత్సరం అయిపోయింది, సంవత్సరం జీతం కూడా తీసుకున్నాడు. ఆ తర్వాత సంవత్సరం జీతం తర్వాత అలా అమ్మగారింటికి, అంటే ఇలా ఉండేది ఇతనికి సొంత ఊరు వెలగటూరు. వెలగటూరుకు పోయి వచ్చిన తర్వాత ఇతనికి ఒక మధ్యలో ఒకడు రాజు అన్నోడు, వాడు దొంగ నేర చరిత్ర ఉన్నదో ఏమో తెలియదు కానీ వాడు చెన్నై షాపింగ్ మాల్లో పనిచేస్తాడంట. ఆ చెన్నై షాపింగ్లో పనిచేసేటోడు ఇతనికి దారిలో దొరికి ఏడు తారీఖు నాడు పోయిన మన జూన్ ఏడు తారీఖు నాడు దావత్గా తాగేదానికి ఇతడు తాగేదానికి పోయిన కాడ ఆడు కూడా తాగేదానికి కూర్చున్నాడు. ఇవాడు కొంచెం ఇతన్ని అజ్మాయిష్గా సిగరెట్ తీసుకురాపోరా అంటే ఈయన సిగరెట్ తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చిండు, తాగిండు. ఒక అరగంట షేప్ కూడా ఉండకుండా ఆడికి వచ్చేసిన వ్యక్తి. ఇతడు వచ్చినాక ఏడు తారీఖు నాడు అక్కడ జరిగింది బార్ ఇష్యూలో. పదకొండు తారీఖు నాడు ఉదయం భార్య పక్కల ఉండంగా, అత్తగారి ఇంటికాడ ఇద్దరు పిల్లలు ఉండంగా దొంగ చాటుగా వచ్చి యూనిఫామ్ లేని పోలీసులు వాళ్ళు కారు చూస్తే పోలీసు అని తెలిసింది. ఓ గుండాలుగా రౌడీలుగా తీసుకుపోయి తుక్కు తుక్కు కొట్టారు. ఇది హేమైన చర్య? నిజంగానే ఇతడు దొంగ అయినట్టయితే నువ్వు దొంగతనం చేసినావని పొద్దున్న దాకా తీసుకుపోవచ్చు. ఇతడు పారిపోయేటోడు కాదు, ఇతడు భార్య పిల్లలతోటి కూడి ఉండేటోడు. ఇది హేమైన చర్య? మరి తీసుకుపోయిన వాళ్ళు తీసుకుపోయినరు. పోలీస్ స్టేషన్లో పది తారీఖు నాడు పదకొండు తారీఖు నాడు ఉదయం పద పది మన ఆరున్నర నుంచి పదిన్నర దాకా కొట్టి కొట్టి ఇడిచిపెట్టారంట. బేజారైపోతే అలా భార్య గిన వాళ్ళు పోయే వరకు బేజారై ఉన్నారు. బేజారై ఉంటే ఏంది అని అంటే నువ్వు సాయంత్రం రాపో, నీకు సాయంత్రం అప్పచెప్తాము, ఇప్పుడు మేము ఎంక్వైరీకి పోతున్నాము, ఒక మన బార్ షాప్లో గొడవలు అయినాయి, అందు గురించి మేము తీసుకొచ్చినాము అంటే వీళ్ళు కూడా భయపడ్డారు, ఏదైనా మర్డర్ జరిగిందో ఏమైనా జరిగిందేమో మా మొగని తీసుకుపోయారని ఊకున్నారంట అనిత గారు. వాళ్ళ అల్లుడు గిన్నె కలిసిపోయారు, వాళ్ళ అమ్మ, వీళ్ళ అత్తగారు, వీళ్ళంతా బాధతోటి వచ్చారు. మళ్ళీ ఇంకో నాడు పోయేవారు కూడా లేడు. మళ్ళా పన్నెండు తారీఖు నాడు వీళ్ళని పిలిపించుకొని ఆధార్ కార్డు తీసుకురాడా అని వాళ్ళ అల్లునికి చెప్తే పాపం అల్లుడు ఆధార్ కార్డు తీసుకొని అమాయకుడు వాళ్ళ అత్తమ్మని చెప్పి ఆడికి పోయి ఆధార్ కార్డు ఇచ్చి ఆడ ఉన్న పది గంటల తొమ్మిది గంటల నుంచి మొదలు పెడితే రాత్రి పది గంటల దాకా వదలలేరంట. మళ్ళా తీసుకొచ్చి తొక్కి తొక్కి ఇడిచిపెట్టారంట. నడవరాకుండా అయిపోయిండు. మనిషినంతా సాల్సాలు చేసి కులం పేరుతోటి తిట్టి ఎరకల్ లంజా కొడుక అనుకుంటా ఈ మాదిరిగా పదజాలాలు ఉపయోగించుకుంటూ, అంటే చిన్న కులం అయితే దొంగలన్నట్టుగా ఈ మాదిరిగా పోలీసు వ్యవస్థ ఇలా తన్నుడం కొట్టడం అన్నది ఇది హేమైన చర్య. వాళ్ళ మీద అట్రాసిటీ కేసు నమోదు కావాలనేది ప్రధానంగా దళిత లిబరేషన్ ఫ్రంట్ తరఫున కోరుకుంటూ, అతి ముఖ్యంగా పది నా పన్నె పద పద పదకొండు నాడు జరిగితే పన్నెండు నాడు తీసుకపోతే పన్నెండు నాడు ఆధార్ కార్డు ఇస్తే పదమూడు నాడు మళ్ళీ పిలిపించుకొని పంపించినాక మళ్ళీ ఇరవై ఆరు తారీఖు నాడు అల్లునికి ఫోన్ చేసి సాయంత్రం పూట నీ మామని తీసుకురాడా అని చెప్పడం అన్నది ఏం జరుగుతుందంటే, పదకొండు నాడు తీసుకుపోయి పదమూడు దాకా ఏదైతే కొట్టి ఇడిచిపెట్టిర్రో ఆ చర్చ విషయం జరిగింది ఊర్లలో. చర్చ విషయం జరిగితే పోలీసుల రహస్యం బయటపడుతుందని వాళ్ళు కోర్టుకు తీసుకుపోలేరు, మరియు జైలుకు పంపించలేరు. ఒకవేళ దొంగ అయితే ఉట్టుట్టిగానే తీసుకుపోయి కొట్టినరు. పోలీసుల యొక్క తప్పిదం మీద కనబడుతుంది కనుక, ఒక ప్రైవేట్ గుండాల లెక్క పనిచేసారు కనుక ఈ విషయం బయటపడుతుందని పదా ఇరవై ఆరు తారీఖు నాడు తీసుకుపోయి అరే ఒప్పుకోరా అని ఒక వీడియో రికార్డింగ్ చేసుకుంటా ఒక్కోడేమో కొట్టడం, ఇంకోడేమో వచ్చి అరే ఒప్పుకుంటే ఏమవుతుందిరా అనుకుంటా కులం పేరుతో తిట్టుకుంటా ఒప్పించేటట్టుగా ఒక్కోటి చెప్పడం, ఒప్పుకుంటే ఏమవుతుందిరా అనుకుంటా ఒప్పించి పాపం ఇతన్ని ఒల్లగొట్టారు. ఇరవై ఏడు తారీఖు నాడు సాయంత్రం మళ్ళీ వచ్చినాక నొప్పులు నొప్పులతోటి ఉంటే మళ్ళీ ట్రీట్మెంట్ చేయించుకున్నారు. అంటే వీళ్ళు ఎరకల జాతిలో పుట్టడమే తప్పు అయిపోయినట్టుగా, S T జాతిలో పుట్టడమే తప్పు అయిపోయినట్టుగా, వీరికి దున్నుకుందామంటే భూమి లేదు, వారి యొక్క వృత్తిపరంగా మరి వీళ్ళు పందులు సాదుకుంటారంటే ఆ పందులు కూడా వీళ్ళకు లేవు, ఏ వృత్తి లేదు కనుక ఈ ప్రజలలో ఇలా ఉన్నాయే రెండు ఇండ్లు, ఆ రెండు ఇండ్లు ఎరకలల్లా వీళ్ళు వా ఇక్కడున్న వాళ్ళతోటి వ్యవసాయం కూలీగా మారుకున్నారు. ఇద్దరు పిల్లలు చదువుకుంటున్నారు, చదివిస్తున్నారు. ఈ పేద కుటుంబం పైన దాడి జరిగిందని ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. వెంటనే ఏ పోలీస్ అధికారులు అయితే వీళ్ళని కొట్టారో వితౌట్ కోర్టుకు తీసుకుపోకుండా ఇరవై నాలుగు గంటల లోపలనే కోర్టుకు అప్పచెప్పాలి. ఆయనకి చంపకుండా చేయకుండా ఏదైతే గుండాయిజం చేసిర్రో వీళ్ళందరి మీద అట్రాసిటీ కేసు నమోదు చేస్తూ వీళ్ళ మీద క్రిమినల్ చర్యలు జరగాలని దళిత లిబరేషన్ ఫ్రంట్ తరఫున ప్రధానంగా కోరుకుంటున్నాం. వెంటనే వీళ్ళ మీద చర్యలు జరగాలని, మరి దాని పైన చర్యలు జరగనట్టయితే ఇతని మీద మళ్ళీ ఇంకో పారి నేరం మోపి కేసులు పెట్టే పరిస్థితి ఉన్నది కనుక వారి అబ్బా జాగీర్ అన్నట్టుగా తీసుకుపోయి తంతున్నారు కనుక ఈ పోలీస్ అధికారుల పైన చర్యలు జరగాలని దళిత లిబరేషన్ ఫ్రంట్ తరఫున ప్రధానంగా కోరుకుంటున్నాం. వెంటనే అయ్యర్ అధిక అధికారి గారి వీళ్ళ యొక్క సమస్యను అర్థం చేసుకొని వీళ్ళకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. భార్య పిల్లల మీద ఒట్టు పెట్టుకొని ఇతడు చెప్పినప్పటికీ కూడా వినకపోవడం అన్నది ఇది హేయమైన చర్య. ఇది పోలీస్ వ్యవస్థ కాదు, ఇది గుండా వ్యవస్థ కనబడుతుంది. మరి ఒక విలేకరు అయితే ఆ విలేకరికి సపోర్ట్గా చేస్తారా? మేళ జరిగితే వాళ్ళ ఇంటికాడ దొంగతనము, మేకలు జూన్లో తీసుకుపోయి కొట్టడం అన్నది ఇది హేయమైన చర్య. వెంటనే ఇదాని మీద సమగ్ర విచారణ జరగాలి. మరి తప్పిదంగా ఈయనను ఒప్పించి ఏదైతే చేశారో అది కూడా తప్పుడు కేసు పెట్టించినందుకు దాని మీద కూడా చట్ట శాఖపరమైన చర్యలు పోలీస్ అధికారుల మీద జరగాలని, ఇట్లా అమాయక ప్రజలను ఎంతమంది మీద ఇట్లా తప్పుడు కేసులు పెట్టించి ఈ పోలీసు యొక్క ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఇదేనా గుండాయిజం అని దళిత లిబరేషన్ ఫ్రంట్ తరఫున ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. వెంటనే వాళ్ళ మీద చర్యలు జరగాలని హయ్యర్ అథారిటీని మేము కోరుకుంటున్నాం.
హాయ్, హలో, అందరికీ నమస్తే. This is anchor Monica. So please do subscribe to G K News nine.